అరటి ఆకులో రోజు భోజనం చేస్తే ఏమవుతుంది? ఆప్షన్ ఏ రేచీకటి రాదు, ఆప్షన్ బి జీర్ణ సమస్యలు రావు, ఆప్షన్ సి విటమిన్లు లభిస్తాయి, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. Your time start now. Answer is option D పైవన్నీ. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అలాగే వీడియోని లైక్ చేయండి. కల్లు తాగితే ఏమవుతుంది? ఆప్షన్ ఏ రోగనిరోధక శక్తి, ఆప్షన్ బి కిడ్నీ సమస్యలు రావు, ఆప్షన్ సి మధుమేహం రాదు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. Your time start now. Answer is option D పైవన్నీ. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. రక్తం గడ్డకట్టకుండా ఉండాలంటే ఏమి తినాలి? ఆప్షన్ ఏ వెల్లుల్లి, ఆప్షన్ బి పండ్లు, ఆప్షన్ సి పెరుగు, ఆప్షన్ డి అల్లం. ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. Your time start now. Answer is option A వెల్లుల్లి. రోజు ఉదయాన్నే వాము వాటర్ తాగితే ఏమవుతుంది? ఆప్షన్ ఏ ఒత్తిడి తగ్గుతుంది, ఆప్షన్ బి జీర్ణ సమస్యలు రావు, ఆప్షన్ సి అనారోగ్యం, ఆప్షన్ డి షుగర్ తగ్గుతుంది. ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. Your time start now. Answer is option B జీర్ణ సమస్యలు రావు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. పంటి నొప్పి తగ్గాలంటే ఏమి తినాలి? ఆప్షన్ ఏ చింతగింజలు, ఆప్షన్ బి తులసి ఆకులు, ఆప్షన్ సి యాలకులు, ఆప్షన్ డి లవంగాలు. ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి. Your time start now. Answer is option D లవంగాలు. నా వీడియోని లైక్ చేయండి. దగ్గు, జలుబు మరియు కీళ్ళ నొప్పులు తగ్గాలంటే ఏమి తీసుకోవాలి? ఆప్షన్ ఏ జీలకర్ర, ఆప్షన్ బి నిమ్మరసం, ఆప్షన్ సి వాము, ఆప్షన్ డి అల్లం. ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. Your time start now.
Answer is option C వాము. వీడియో నచ్చితే షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే నా వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.